సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి మనసున్న మా ప్రీతమ నాయకులు ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. దామెర్ల దేవదాసు, మాజీ ఉత్తమ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా జనరల్ సెక్రటరీ, అన్నవరం గ్రామ సచివాలయం కన్వీనర్, జలదంకి మండలం. సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గోపన్నపాలెం పంచాయతీ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. గండు కృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల రైతు అధ్యక్షులు, గోపన్నపాలెం గ్రామం, జలదంకి మండలం. సంక్రాంతి శుభాకాంక్షలు. మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, మా ప్రీతమ నాయకులు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. పాలవల్లి మాలకొండారెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, జలదంకి మండలం. శుభాకాంక్షలు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, చోడవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. వల్లంరెడ్డి సుబ్బమ్మ, సర్పంచ్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం. వల్లంరెడ్డి నరసారెడ్డి, సచివాలయ కన్వీనర్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గోపన్నపాలెం పంచాయతీ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. గండు వెంకారెడ్డి, సర్పంచ్, గోపన్నపాలెం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.
జలదంకి మండలం బ్రాహ్మణ క్రాకలో సంక్రాంతి సంబరాలు అమరానంటాయి. సోమవారం సాయంత్రం బండలాగు ఎడ్ల పోటీలు నిర్వహించారు. పలు జిల్లాల నుంచి రైతులు ఈ పోటీలకు హాజరయ్యారు. ఈ పోటీలు హోరాహోరీగా జరిగాయి. ఈ పోటీలను చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో జనం తరలివచ్చారు. ఎంతో ఉత్కంఠను తలపించేలా జరిగిన ఈ పోటీల్లో మొదటి 5 స్థానాల్లో నిలిచిన ఎడ్లకు 50, 40, 30, 20, 15,000 రూపాయల వంతున నగదు బహుమతులను అందించారు. మొదటి 5 స్థానాల్లో వైఎస్సార్ కడప జిల్లాకు చెందిన వారే విజయం సాధించారు. మైదుకూరుకు చెందిన కుర్ర మోహన్ యాదవ్ ఎడ్లు మొదటి స్థానం సాధించాయి. వల్లూరు మండలం గోసులవారి పల్లెకు చెందిన పామిరెడ్డి వెంకట్రామరెడ్డికి చెందిన ఎడ్లు రెండో స్థానంలో నిలిచాయి. మూడో స్థానంలో పోతిరెడ్డిపల్లికి చెందిన మూల ప్రసాద్ రెడ్డి ఎడ్లు, చాపాడు గ్రామానికి చెందిన తొగరిశెట్టి వెంకటేశ్వర శర్మ ఎడ్లు నాలుగో స్థానంలో నిలిచాయి. బద్వేలుకు చెందిన వినుకొండ రఫీ ఎడ్లు ఐదో స్థానంలో నిలిచాయి. కావలి మాజీ MLA Vanteru Venugopal Reddy, Indukuri brothers, Velamuri brothers, Punnam Rosareddy, Devarapalli కొండారెడ్డిలు దాతలుగా నగదు బహుమతులు అందజేశారు.
నమస్కారం. మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజానీక అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ఊర్లో మా బ్రాహ్మణకాకలో జలదంకి మండలంలోని బ్రాహ్మణకాక విలేజ్లో మా యువత అందరూ కూడా చాలా ఉత్సాహంగా గత 7 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఎద్దుల పందాలు జరపడం జరుగుతుంది. మరి అనేక మరి ఖర్చులు వచ్చి ఉన్నప్పుడు కూడా ఇది ప్రతి సంవత్సరం తప్పకుండా ఈ యొక్క ఎద్దుల పందాలు జరపడం అనేది చాలా సంతోషం. నేనైతే మొదటిసారి చూస్తున్నాను, చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ఊళ్ళో ఇంతమంది జనం వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడమే కాకుండా మరి ఈ ఏదైతే చేస్తున్నటువంటి తెలుగు మా యువత వాళ్ళందరూ కూడా మరి వచ్చే సంవత్సరం నుంచి కూడా ఇంకా బాగా ఎక్కువ మందిని ఇక్కడికి వచ్చి ఆకర్షించేటట్టుగా ఎక్కువ ఎక్కువ ఎద్దుల్ని ఆకర్షించేటువంటి విధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి ఈరోజు బ్రాహ్మణ జలదంకి మండలంలో ఏ గ్రామంలో కూడా జరగనటువంటి ఈ ఎద్దుల పందాలు కానివ్వండి, మరి ఈ మధ్యనే జరిగినటువంటి మరి ఆ పోలేరమ్మ జాతర కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ఉత్సాహంగా చేశారంటే ఈ బ్రాహ్మణకాకి గ్రామంలో ఉన్నటువంటి యువత పట్టుదలతోటి వాళ్ళందరూ కూడా ఒకే టీం లాగా ఏర్పడి చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళని నేను అభినందిస్తున్నా. మరి ఈరోజు ఇక్కడికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఒకసారి ఈరోజు ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. విధంగా వచ్చే సంవత్సరం నుంచి ఇంకా ప్రైజ్ మనీ పెంచి ఇంకా ఎక్కువ మంది ఎద్దుల్ని ఇక్కడికి వచ్చే విధంగా చేయాల్సిందిగా నేను ఈ యొక్క ఆర్గనైజేషన్ మరి ఒకసారి కోరుకుంటూ వారికి తప్పకుండా వారి వెంట వారికి వెనుక నేను ఉంటానని చెప్పి అన్ని విధాల తోడ్పాటు అందిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్ 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే, బాబా సూట్స్ 3 299 రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers, CMR shopping mall, trunk road, Nellore.